చేస్తాడు, దేవుడు పరీక్ష పెడతాడు. ఈ జీవితంలో మనం ఏదైనా ఒక మంచి స్థానానికి వెళ్ళాలి లేదా ఒక ఏదైనా సాధించాలి అంటే ఒక పరీక్షను ఎదుర్కోవాలి. ఆ పరీక్షలో మనం పాస్ అయితేనే మనం అనుకున్న గమ్యాన్ని కానీ, మనం అనుకున్న లక్ష్యాన్ని కానీ, మనం ఏం కావాలనుకున్నామో దాన్ని చేరుకోగలం. ఆ పరీక్షను పెట్టేది జీవితంలో దేవుడు. పరీక్షలు అనేవి దేవుడు పెడుతూ ఉంటాడు. మన జీవితాన్ని మనం ఏ విధంగా ఉండాలి, ఒక మంచి స్థానానికి వెళ్ళాలంటే ఇక్కడ బాగా ఈ స్థానాన్ని బాగా కంప్లీట్ చేసి నెక్స్ట్ స్థాయికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో అక్కడ మనకి పరీక్షలు వస్తున్నాయి. కానీ శోధన, శోధన అంటే ఆ స్థానం నుంచి తప్పించడానికి సాతాను చేసేటువంటి ఒక రకమైనటువంటి కుట్ర. ఆ శోధనను తప్పించుకోవడం కోసం దేవుడు గాని, మనం బైబిల్లో చూసినట్లయితే దేవుడు గాని, అనేక మంది భక్తులు గాని ఏం చేశారు? కేవలము ప్రార్థన మాత్రమే చేశారు. శోధన నుంచి మనల్ని తప్పించే